Good afternoon friends. నేను ఇంటికి వచ్చేసరికి మా అమ్మాయి ఏదో చీరల పంచాయతీ పెట్టింది. సరే వీళ్ళు తల్లి కూతురు తెప్పించుకున్నారేమో చీరలు అనుకున్నాను నేను. కాదు నాన్న, నేను చీరల వ్యాపారం స్టార్ట్ చేస్తున్నా, నేను ఎట్టా ఖాళీగా ఇంటికి ఉంటున్నా కదా, యూట్యూబ్లో ఊరక మనం వీడియోలు చేసుకున్న కనుక చీరలు చేసుకుంటే నాకు బిజినెస్ అనేది కొత్తగా స్టార్ట్ చేస్తాను అని అంది. నేనైతే
వద్దని చెప్పావు.
వద్దని చెప్పా. ఎందుకు ఆఫ్ చేసేసి
ఇదిగో ఇక్కడ ఇక్కడే.
అంటే
నైట్ మోడ్ లో పెట్టా నేను.
అంటే ఉక్కగా ఉందమ్మా.
ఆ, నువ్వు మాట్లాడు మాట్లాడు.
నేనైతే వద్దని చెప్పాను, కానీ మా అమ్మాయి అనుకోలేదు. ఇంకా అదే పనిగా ఆలోచన చేసి ఆలోచన చేసి నాకు చెప్పకుండానే నాకు చెప్పకుండానే తెప్పించింది మా అమ్మాయి చీరలు, శారీస్ అయితే. సరే ఈరోజు తొలే ఏకాదశి, నాన్న నీ చేతికుండా బోని కొట్టు శారీస్ అని అంటే నా బోని మంచిదని అందరూ అంటారు. మా కూతురు బోని వల్ల నాకు యూట్యూబ్ సక్సెస్ అయింది.
మా నాన్నకి యూట్యూబ్ లో సూపర్ చాట్ చేసింది ఫస్ట్ నేనే. అసలు ఏ మగ మనిషికి యూట్యూబ్ లో అంత అంత తక్కువ సబ్స్క్రైబర్లు సూపర్ చాట్ రాలా. బట్ నేను నీకు బోని చేస్తా, మా నాన్న నాకు బోని చేస్తాడు.
యూట్యూబ్లో మగవాళ్ళకి సపోర్టు తక్కువ సబ్స్క్రైబర్తో ఎక్కువ నాకు యూట్యూబ్లో ఉపయోగం జరిగింది. మా అమ్మాయి సూపర్ చాట్లు వచ్చినాయి.
ఆ చీర కూడా
మా ఫస్ట్ మా అమ్మాయి సూపర్ చాట్ చేసింది. ఇకపోతే ఇప్పుడు మా అమ్మాయి అన్నది, నా బిజినెస్కి నీ చేతికుండా డబ్బులు నా అమ్మకు ఒక చీర తీసేయమంది. సరే మా కూతురు బాగుండాలని, రాబోయే రోజుల్లో ఆ బిజినెస్ బాగా సక్సెస్ కావాలని
ఇవి ఆల్రెడీ ఓపెన్ చేసినాయి, మళ్ళీ ఏమనుకోవద్దు.
ఒక తండ్రిగా నేను మా అమ్మాయి దగ్గర అయితే ఇప్పుడు చీర తీసుకుని మా ఆవిడకి అయితే ఇప్పించడం జరిగింది. మా ఆవిడ కూడా
సో నా ఫస్ట్ కస్టమర్ మా నాన్న అనమాట. నేను తెచ్చిన చీరలు చూపిస్తా చూడండి, ఇలాంటివి అనమాట. ఒక ఫోటో చూపిస్తాను. ఇలాంటి శారీస్ ఒక సెట్ తెప్పించాను, డిఫరెంట్ కలర్స్ అన్ని ఇందులో ఉంటాయి. సో ఇవి ఒక ఒక ఎయిట్ తెప్పించాను చూడండి కలర్స్.
నేను చూపిస్తాను
ఇటుపక్క చూపించమ్మా. ఆ, అది.
ఇవి అన్నమాట చీరలు, శారీస్.
మా నాన్న కొను నాన్న ఒక చీర కొని డబ్బులు అంటే ఆగాగు, ఒక చీర కొని డబ్బులు అంటే యువరకు ఎందుకు ఇస్తా, యూట్యూబ్ లో వీడియో పెట్టుకుంటే ఇస్తా అన్నాడు. ఇంకా అట్లుంటది పంచాయతీ.
అంతే కదా, నాకు కూడా ఏదైనా డబ్బులు రావాలి కదా.
నాన్న వీడియో వద్దు ఏమొద్దు నాన్న, ఒక చీర కొని నాకు డబ్బులు నాన్న అని అంటే కెమెరా ఆడబెడతా ఏడబెడతా అన్నాడు. ఇంకా అది పంచాయతీ.
ఇంకొక ప్రత్యేకత ఏంటంటే మా ఆవిడికి ఎప్పుడు నా చేతి గుండా నేను చీర తీసుకురావాలి. పెళ్ళైన తర్వాత ఎన్ని సంవత్సరాలు కూడా వాస్తవంగా చెప్పాలంటే ఆమె డబ్బులు ఇస్తే ఆ అమ్మాయి కొట్టుకుపోయి తెచ్చుకుంది. తర్వాత ఆ మిషన్ కుట్టుకున్న తర్వాత నేను అసలు ఆమె తీసిటమే ఆపేసి ఆమె డబ్బులతోటి ఆమె మిషన్ కుట్టుకొని ఆమె ఆమె ఖర్చులు ఆమె పెట్టుకుంటుంది. మిషన్ ఆపుకున్నా కానీ గతంలో ఆమె దాచిపెట్టుకున్న డబ్బులతోటి వాటితోటి ఆమె తెచ్చుకుంటుంది.
మా నాన్న చేతుకుంటే ఏ రోజు
నేను తీసేయలేదు. కానీ మొట్టమొదటిసారిగా ఫస్ట్ టైం భార్యకి చీర తీసేయాలని ఏ బర్త్డే కూడా ఆమె నాకు ఎదురు చూసింది, మా ఆయన నా చీర తెస్తాడని.
తీసియాలని అనుకుంటున్నాడు.
కానీ నాకేందో అలా షాపుకు పోయి అలా తీసుకువెళ్ళాలంటే కొంచెం చిరాకుగా ఉంటుంది. ఇప్పుడు మా అమ్మాయి
ఆ, అట్లా నేను అడగలేదు కదా అసలు ఎప్పుడు కూడా.
సరే ఆ విషయం పక్కన పెడితే ఫస్ట్ ఒక శారీ మీకు చూపిస్తా ఎలా ఉంటుందో. ఏది కిందకి మా ఇది గ్రీన్ కిందకి అనుకుంటా. ఓకే,
అంతే. ఆ,
మా నాన్న ఆనెస్ట్గా రివ్యూ ఇస్తాడు, మీరే చూడండి. సో ఇది మనకు శారీ ఇలా ఉంటుంది.
అది పైట నువ్వు పట్టుకున్నది.
అది ఇది మనకి మా నాన్నకి ఇప్పుడు కస్టమర్కి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా.
చూపించు,
ఇదిగో చీర ఇలా ఉంటదండి మనకి. నాన్నగారు ఇదిగో మీరందరూ రెస్పెక్ట్ రెస్పెక్ట్ అంటారు కదా. సో మనకైతే శారీ ఇలా వస్తుంది. మనకి చూసారా కింద ఇది కట్టు చెరుగు అనమాట. మీరు చూస్తే ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా ట్రై కలర్ వచ్చి ఉంటది. ట్రై కలర్ అంటే ఫోర్ కలర్స్ వచ్చి ఉంటది. టీనేజ్ గర్ల్స్ కి లేకపోతే కొంచెం చిన్న వాళ్ళకైతే అందరికీ బాగుంటదిలే, మా అమ్మ వాళ్ళకి కూడా బాగానే ఉంటది. సో చూసారు కదా ఇట్లా ఫోర్ కలర్స్ వచ్చున్నాయి. స్కాలప్ బార్డర్ అండి, మొత్తం కట్ వర్క్ బార్డర్. ఇంకా మనకి ఈ అంచు కుట్టాల్సిన పని లేదు, ఓన్లీ ఫాల్స్ కుట్టించుకుంటే సరిపోయింది. చక్కగా ట్రెండీగా ఇలా సింగిల్ పొర వేసుకోవచ్చు, కుచ్చులు ఇట్లా బయట మొత్తం ఇలా పెట్టుకోవచ్చు. శారీ అయితే సూపర్ గా ఉంది. ఆ
సాఫ్ట్గా చాలా మెత్తగా ఉంది చీర అయితే మాత్రం.
నువ్వు కూడా కూర్చో, వాడు కనిపిస్తుంది కానీ.
ఆహా వద్దులే, నేను
అలా పీట తెచ్చుకొని కూర్చో.
ఆ పేరు తెచ్చుకుని కూర్చుందిరా.
నాకు కూర పొయ్యి
సో
అటు
మీద ఉంది అందుకోసం.
సో ఇది ఈ శారీ నువ్వు పట్టుకొని చూడు. దీనికి బ్లౌజ్ ఎలా ఇచ్చారు అంటే మనకి ఇలా ఇచ్చారు. ఒక నిమిషం నాన్న, దీనికి బ్లౌజ్ ఇలా ఇచ్చారు, హ్యాండ్స్ వర్క్ ఇచ్చారు అనమాట. హ్యాండ్స్ వర్క్ ఇచ్చారు ఇది కూడా. సో ఇది మన శారీ కలెక్షన్ అయితే. నీకు ఈ శారీ ఎలా అనిపించిందో చెప్పు.
నాకు దీని గురించి పెద్ద అవగాహన లేదు, మా ఆవిడకి తెలుసు. కానీ ఈ రంగుల కలర్ చూసేవాడిని, కానీ ఈ కలర్ అయితే మా ఆవిడకి బాగు, ఈ శారీ అయితే మా ఆవిడకి బాగుంటుందని నేను తీసుకో తీసుకుంటున్నా. దీని ప్రైస్ వచ్చేసి ఎంతమ్మా?
Five hundred free shipping.
Five hundred rupees free shipping అండి. మీ
మీకు షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి, సో అది ఎక్స్ట్రా బడ్జెట్. అందుకని నేను శారీని తక్కువ కాస్ట్కి ఇస్తున్నాను. తక్కువ కాస్ట్ అంటే నేను నష్టపోకూడదు, మీరు నష్టపోకూడదు. సో ఇది క్లాత్ ఎలా ఉంది మా, నువ్వు చెప్పు.
నిజంగా బాగుంది క్లాత్ అయితే.
ఎప్పటి నుంచో మా అమ్మాయి కల అండి శారీస్ బిజినెస్ పెట్టాలని. దాదాపు రెండు సంవత్సరాల నుంచి, ఒకసారి రెండు సంవత్సరాల మూడు సంవత్సరాల క్రితం ఒకసారి తెప్పించింది.
కానీ మా నాన్న ఏమంటారంటే ఇక్కడ పెడితే నువ్వు అమ్మ అప్పులు కడతారు, నష్టపోతావు అన్నారు. అది నిజమైన మాటే. అందుకని నేను ఆన్లైన్లో అమ్మాలనుకుంటున్నా. మీ సపోర్ట్ నాకు కావాలి.
మనం మనం రూ ఆఫ్లైన్లో అమ్మితే కుదరదు, ఆన్లైన్ అయితే డబ్బులు ముందుగా కొడతారు కాబట్టి మనం చీర పంపిస్తాము.
అది ఆఫ్లైన్లో అమ్మాం కాబట్టి సెట్ కాల మాకు.
కానీ నేను అప్పుడు మంచి క్వాలిటీ కూడా తేలేదు, ఏదో హైదరాబాద్లో కొన్నాను అట్లా. సో ఇప్పుడు కూడా మంచి క్వాలిటీ. ఇది బ్లౌజ్.
ఇప్పుడు కూడా కాదు, ఇప్పుడు మంచి క్వాలిటీ తెప్పించాం. ఆ అనుభవంతో ఇప్పుడు మంచి క్వాలిటీ తెప్పించింది అనమాట.
నాకు అర్థమైంది ఏంటంటే మనం ఎలాంటి అలాంటి చేస్తే జనాలు చూడకుండా చూడరు. సో నాకు అనుభవం మీద కొంచెం డబ్బులు పడినా పర్లా, మనం ఆదాయం తక్కువ తీసుకొని ఇద్దాము అనేసి. ఎందుకంటే
ఆదాయం పెద్దగా చూసుకోకుండా వ్యాపారం సక్సెస్ చేసుకోవాలని ప్రయత్నం.
నా కాన్సెప్ట్ ఏం లేదు, స్టాక్ సేల్ అవుతూ ఉండాలి, మనకు వచ్చే ప్రాఫిట్ వస్తూనే ఉంటది.
అది
ఎందుకంటే ఎక్కువ స్టాక్ సేల్ అయితే ఎక్కువ స్టాక్ అలానే పెట్టుకుని ఒకే చీర రేట్ ఎక్కువ అమ్ముకోవడం కన్నా ఇది బెటర్ కదా.
ఇప్పుడు మా ఆవిడ టైలర్ కాబట్టి మా ఆవిడ చెప్పింది చీర గురించి.
చీర అయితే నిజంగా చాలా బాగుందండి. చూసారు అంచు కట్ వర్క్ ఇచ్చాడు, పైట చెంగు కానీ చాలా చీర అయితే మాత్రం సాఫ్ట్గా చాలా మెత్తగా ఉంది.
జాకెట్ పీస్ కూడా దాంట్లో వచ్చిందా?
నిజంగా నేనైతే ఇలాంటివి కట్టుకుంటాను కాబట్టి ఇలాంటివి తీసుకొచ్చుకుంటాను నేనైతే.
లైట్ వెయిట్ మా అమ్మకి అలాంటి ఇష్టము. ఇంకోటి మా అమ్మ నేను కూడా లైట్ వెయిట్ కట్టుకుంటాము, ముద్దుగా ఉండే అసలు కట్టము మేము. అమ్మం కూడా మొరటుగా ఉండేవి, ముద్దుగా ఉండేవి అమ్మము. మీరు పెట్టే డబ్బులకు తగ్గ క్వాలిటీ మీకు వస్తుంది. సో అదైతే లైట్ వెయిట్ ఉంది. బ్లౌజ్ కూడా అంతే మనకు ఇట్లా ఇచ్చాడు.
ఇది
మా అమ్మకైతే ఏ కలర్ నచ్చింది నీకు ఇందులో?
నేనైతే ఈ కలరే తీసుకుంటా, ఓపెన్ చేసిన కలరే.
ఈ ఓపెన్ చేసిన కలర్ మా ఆవిడకి నేను తీసేయడం జరుగుతుంది మొట్టమొదటిసారిగా.
ఉండు, ఇది వచ్చేసి అని చూపించని. ఇది వచ్చేసి లైట్ కలర్స్ అండి.
ఇవి పర్పుల్ కలర్స్, కొంచెం పర్పుల్ అలా వచ్చున్నాయి. ఇది కూడా కొంచెం అట్లానే ఉంది పర్పుల్ కలర్లోనే. ఇది గ్రీన్, గ్రీన్ అండ్ వైట్ అలా వచ్చింది ఇది. సో మా అమ్మకి అదే నచ్చింది అనమాట, అందుకే ఇందాక తేంగానే అదే ఓపెన్ చేసింది.
ఆహా
ఇంకోటి ఈ శారీస్ కూడా చూపిస్తాను చూడండి.
ప్రసన్న, ఒకటి శారీ ప్లెయిన్ అనుకుంటారే, శారీ ప్లెయిన్ అయినా కానీ బ్లౌజ్ చూడండి హైలైట్ ఎంత బాగా ఇచ్చాడో.
ఇది ఇది
బ్లౌజ్ హైలైట్గా ఉంది. చీర plain plain sari design blouse సూపర్గా ఉంటుందండి.
మీరు ఇది మీరు మీరు రిసీవ్ చేసుకున్నాక మీరే అనుకుంటారు. యాక్చువల్గా ఈరోజు ఆన్లైన్లో మేము సెల్ చేయడానికి ప్రాసెస్ ఇంకా పూర్తి అవ్వలేదు, ఎందుకంటే కొరియర్ కవర్స్ కావాలి, బ్యాంక్ పేమెంట్ కోసం బ్యాంక్ పన్ను కొంచెం పెండింగ్ ఉంది. అందుకని ప్రెసెంట్ మా నాన్న దగ్గర తొలి ఏకాదశిలో స్టార్ట్ చేయాలని జస్ట్ అలా చేస్తున్నాము.
అది
ఆన్లైన్కి టైం పట్టింది మీ దాకా రావాలి అంటే. కానీ నమ్మండి, మీకు వీలైనంత వరకు తక్కువ బడ్జెట్లోనే శారీస్ అనేవి తక్కువ, అంటే క్వాలిటీ మాత్రం తక్కువ ఉండవు, బడ్జెట్ తక్కువ, క్వాలిటీ మీరు పెట్టే డబ్బులు తగ్గట్టు క్వాలిటీ ఉంటుంది. ఇంకా ఇది ఇంకో శారీ, ఇది హైలైట్, ఇది నాకు నచ్చింది, అది మా అమ్మకు నచ్చింది. బట్ ఏది నచ్చింది నీకు రెండిట్లో?
నాకు ఇదే నచ్చింది, ఇదే తీసుకు ఇదే తీసుకుంటా.
నీకు అదే నచ్చిందా? కానీ ఇక్కడ ఏంటంటే టూ కలర్స్ ఇచ్చున్నారు, దానిలో ఫోర్ ఫోర్ కలర్స్ ఇచ్చున్నారు, సేమ్ ఇంతే వర్క్. సో ఇంకొక శారీ కూడా చూపిస్తాను చూడు. ఇదైతే ఇంకా ప్యాకేజింగ్ ఎంత బాగా ఇచ్చారంటే, ఇలా మీకు ఇట్లా బ్యాగ్ ప్రొవైడ్ చేస్తున్నారు, జిప్ ఇచ్చిన బ్యాగ్ అనమాట. మీరు ఈ శారీస్ కూడా స్టోర్ చేసుకోవచ్చు ఈ బ్యాగ్ లో. ఇంకా దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
ఓపెన్ చేసింది చూపి.
దీంట్లో అయితే మనకి కలర్స్ ఎన్ని ఉన్నాయో చూడండి. మా నాన్నకి చూపిస్తే ఇప్పుడు మా నాన్నకి ఏ కలర్ నచ్చింది అనేసి. ఫస్ట్ ఈ కలర్స్ కూడా మనకి ఇది blue, blue, sky blue, lime green, ఇది ఇది కూడా గ్రీన్, అండ్ నెక్స్ట్ ఇది ఆరెంజా, సో ఇది రెడ్ చూపిస్తాను తర్వాత ఫుల్ వీడియో పెడతా.
సరిగ్గా చూడు, సరిగ్గా చూడు.
పర్పుల్ కలర్, ఇంకా ఇవి ఈ కలర్స్ ఉన్నాయి. నాన్న వీటిలో ఏది నచ్చింది చెప్పు జస్ట్ ఊరక. నేను శారీ చూపిస్తా ఈ లోపు మీకు. ఇది ఒక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తా. దీనికి మీకు బెనిఫిట్ ఏం తెలుసా?
ఈ కలర్ బాగుంది కదా,
దీనికి మీకు బెనిఫిట్ ఏంటంటే, కలర్ పేరు నీకు తెలియదులే,
దీని మీద కలర్ పేరు ఏది?
అక్కడ ఉన్నదిలే.
చూపించు ఒక నిమిషం. దీని బెనిఫిట్ ఏంటంటే మీకు ఇలా బ్యాగ్ ఇస్తారండి, చక్కగా జిప్ ఉంటుంది. సో కొరి మీకు శారీతో పాటు ఈ బ్యాగ్ వస్తుంది, మీకు క్యాట్లాగ్ ఫోటో వస్తుంది, అది మీరు చూసుకోవడానికి మనం కట్టుకుంటే ఎలా ఉంటుందని.
ఈ కలరు,
ఆ కలర్ నచ్చిందా?
మా నాన్నకి ఈ కలర్ నచ్చిందంట, లైమ్ గ్రీన్ కలర్. కానీ ఇవైతే సిక్స్ ఉన్నాయి, ఇవైతే ఎయిట్ ఉన్నాయండి. సో ఇది ఆల్ ఓవర్ శారీ ఎలా ఉందో ఒకసారి చూసేయండి మీరు కూడా. మా మనల్ని
ఈ కలర్ అయినా బాగానే ఉంటుంది. ఇదే కదా ఇది?
అదే నేను చెప్పింది.
అన్ని కలర్స్ బాగున్నాయి,
ఈ కలర్, ఈ కలర్, ఈ కలర్, ఈ కలరు.
ఆ కలర్ కదా ఏది,
అన్ని కలర్స్ బాగున్నాయి.
ఏందమ్మా దాని ఫోటో ఏది?
దాని ఫోటో ఉందిలే. దాని కలర్ ఇది, ఇది మా కలరు, ఈ కలర్ అది,
ఇప్పుడు ఒక్కసారి నన్ను శారీ చూపించండి నాన్న. ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను, ఒక నిమిషం ఆగు. ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తా. ఇది మనకి
బ్లూనే ఇది.
అదేలే ఆ కలరేలే.
ఇదే ఇదేలే, ఇది మనకి శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్.
దాని కలర్
బాగా గమనించండి, శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్. మా నాన్న డిస్టర్బ్ చేస్తూనే ఉంటాడు. ఈ ఆల్ ఓవర్ శారీ మీకు ఇలా వచ్చింది.
ఇది పట్టుకుంటా.
ఇలా బార్డర్ పట్టు శారీ అండి ఇది. పట్టు అంటే నేను మీకు కథలు చెప్పట్లేదు, మీరు అనుకున్న మనకి మన బడ్జెట్కి తగ్గట్టు పట్టు శారీ. దీని పేరు పట్టు శారీనే. దీని మీద పేరుని చూడండి, వందన పట్టు, వందన పట్టు శారీస్ అనమాట. సో ఇది బార్డర్ ఇచ్చున్నాడు, కాంట్రాస్ట్ కలర్ మనకి బార్డర్. ఇది పర్పుల్ అయితే ఇది ఎల్లో. ఒక నిమిషం ఆగు, వదులు. ఇంకా ఇది పళ్ళు అనమాట. ఈ పళ్ళు పాటు మనకి ఇలా వచ్చి ఉంటుంది. మీకు ఇంకో సర్ప్రైజింగ్ విషయం చెప్పనా ఇందులో? అదేది ఇప్పుడు ఇది మనకి ఆ, దీంట్లో ఒక బ్లౌజ్ పీస్ వచ్చిందా మనకి, ఇంకా ఎక్స్ట్రా బ్లౌజ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
బ్లౌజ్ అక్కడ మడత పెట్టి పెట్టి అయిపోతుంది కదా.
సో దీని కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. అర్థమైందా? సెవెన్ హండ్రెడ్కి ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను నేను. మీకు అర్థమైపోయి ఉంటుంది. మీకు ఇంత చక్కగా ప్యాకేజింగ్ కవరు, ఎక్స్ట్రా బ్లౌజు, మీ క్యాట్లాగ్ ఫోటోతో సహా మొత్తం మీకంటే మీకు అర్థమైంది శారీ ఎలా ఉంటుంది అనేది. సో మీరు ఇప్పుడు అర్థం చేసుకోవచ్చు. ఇది సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్, ఇది ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో వెయిట్ చేయండి ప్లీజ్, ప్రాసెస్ అంతా అయిపోయాక అమ్ముతా. కానీ ఈ రోజు ఎందుకు అమ్ముతున్నా అంటే తొలి ఏకాదశి. సో ఇప్పుడు మా నాన్న నీకే చీర కొంటున్నావు?
ఇదే
సో మా నాన్న దగ్గర కూడా మనము ఆదాయంతో సహా అమ్మాల్సిందే. సో ఐదు వందలు ఇచ్చి చీర తీసుకో.
ఈ చీరకు వచ్చే బ్లౌజ్ ఇది చూసారా? ఇది బ్లౌజ్, ఇది డిజైన్ చేతులకు వచ్చింది. ఇది హ్యాండ్స్.
మా వారి చేతికుండా బోని కొట్టారంటే ఇంక వాళ్ళ సక్సెస్ ఆగా అడ్డుకట్ట ఉండదండి.
ఇదిగో
కట్టుకుంటావా? ఇంతకీ కొనిస్తున్నావా ఊరక?
ఆహా, కట్టుకుంటా, ఖచ్చితంగా కట్టుకుంటా.
ఈ మడత పెట్టి
శ్రావణ మాసం వస్తుంది, ఇది మడత పెట్టి ఇవ్వాలి. నువ్వు ఇచ్చే ఐదు వందలకి శారీ మడత పెట్టిస్తా. మా నాన్న చేతుల మీదుగా నాకు ఈరోజు బిజినెస్ స్టార్ట్ చేస్తున్నా, సక్సెస్ అవ్వాలి. ఎందుకంటే లాస్ట్ టైం తెలియక మా నాన్ని అది అసలు బిజినెస్ స్టార్ట్ చేయాలని నేను అనుకోలే. నా కోసం తెప్పించుకున్న శారీస్ ఒక ఫిఫ్టీన్, అయ్యా చీప్ క్వాలిటీ నేను ఒప్పుకుంటున్నా, అవి నాకే మంట పుట్టిపోయేవాళ్ళు. కానీ ఈసారి మేము ఏవైతే కట్టుకుంటామో అలాంటి మెత్తటి సాఫ్ట్గా ఉండేవి తెచ్చామన్నమాట. అది
చూశారు కదా, ఐదు వందలు ఏడు వందల రూపాయలు చీరలు, ఫ్రీ షిప్పింగ్. ఇంకా ఫోన్ నెంబర్లో అవన్నీ సెట్ చేయలేదు, సెట్ చేసిన తర్వాత ఇస్తామంటే దానికి సపరేట్
ఫోన్ నెంబర్ ఉంది కానీ దానికి యూపీఐ లేదనమాట.
యూపీఐ అవన్నీ సెట్ చేయాలి. చేసిన తర్వాత కొరియర్ కవర్స్ అయినా రావాలి.
కొరియర్ కవర్స్ కూడా రావాలి. కొరియర్
లోకల్గా ఎవరైనా కావాలంటే మొహమాటం లేకుండా చెబుతున్నాం,
లోకల్గా ఎవరైనా కావాలంటే మా నాన్నకి
డబ్బులు ఇచ్చి తీసుకోండి, ఫిక్స్డ్ రేట్లే అయ్యి ఐదు వందలు.
లోకల్గా ఉండే వాళ్ళని చెప్తున్నా కదా, మీరేం నష్టపోరు. మీరు శారీ చూసి రిటర్న్స్ ఎవరి దగ్గర రిటర్న్స్ ఉండవు, ఆన్లైన్లో రిటర్న్ ఉండదు. ఎందుకంటే డ్యామేజ్ మేము చెక్ చేసి మీకు ఇస్తాము, రిటర్న్ తీసుకోము.
రిటర్న్ అయితే తీసుకోము
మీరు ప్రైస్ చెక్ చేసుకోండి, క్వాలిటీ చూడండి, నచ్చితే మళ్ళీ మళ్ళీ మీరే కొంటారు.
అది.
ఎందుకంటే నాకు మళ్ళీ మళ్ళీ మీరు కొనాలి.
ఎందుకంటే మన మిడిల్ క్లాస్ బడ్జెట్లోనే మనం పెట్టేది ఐదు వందలు ఏడు వందలు అంటే ఎక్కువ.
మేము కట్టుకునే శారీ చూస్తుంటారు కదా, సాఫ్ట్గా మెత్తగా ఉన్నాయి, అలాంటివి తెప్పిస్తామండి.
అలాగే మిడిల్ క్లాస్ బడ్జెట్
మన
రీజన్ రీజనబుల్ ప్రైస్లోనే మా మా అమ్మాయి మీకు పంపిస్తుంది.
మన మిడిల్ క్లాస్ వాళ్ళకి అందుబాటు ధరల్లో ఒక వెయ్యి రూపాయల లోపే ఉంటాయండి చీరలు.
మన దగ్గర రాబోయే రోజులు కూడా వెయ్యి రూపాయలు లోపే ఉంటే మంచి క్వాలిటీ.
లేదు అంటే వెయ్యి రూపాయల పైన అంటే అది టైం పట్టిద్ది. ముందు మన మిడిల్ క్లాస్ వాళ్ళకి తక్కువ బడ్జెట్లో చీరలు అందించడం నా కాన్సెప్ట్. నేను నాలుగు రూపాయలు సంపాదించుకోవాలి బిజినెస్ చేస్తున్నందుకు. అది దీని కవర్ ఏది? అదే అదే ఫోటో
అదే దాని కవరు. సర్లే, ఫోటోతో పని ఉంది.
ఫోటోలన్నీ మార్చేసి కదా,
మార్చేది కాదు, ఫోటో ఏది?
కింద కింద ఉంది.
ఇది కూర్చో. ఫస్ట్ టైం నాన్న శారీ కొనిస్తున్నా. కూర్చో కూర్చో కూర్చో. అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
కూర పొయ్యి మీద ఉంది అమ్మాయి.
ఇదో రెండు చేతులతో తీసుకో.
మాకు కూడా కన్సెషన్ ఇవ్వలే మా అమ్మాయి నాకు.
కన్సెషన్ ఏం లేదు. దాన్ని ఏమంటారు, తమ్ముడు తమ్ముడే ప్యాకెట్ ప్యాకెట్ అని. కవర్ సౌండ్ చేయకు.
మా కూతురు మా కూతురు బిజినెస్ బాగుండాలని మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా కోరుకొని అంటున్నారు కదా మీ అమ్మాయి భవిష్యత్తు ఏందని. భవిష్యత్తుకి ఈరోజు పునాది వేసిన తొలేకాదశి రోజు. ఈ తొలేకాదశి రోజు నేను బోని కొట్టి మా అమ్మాయికి అయితే చీరకి డబ్బులు ఇచ్చి తీసుకోవడం జరిగింది.
చీర కొన్నాడు ఫస్ట్ టైం, మా అమ్మ కూడా చీర ఇస్తున్నాడు.
ఫస్ట్ టైం మా ఆవిడికి నా చేతి గుండా చీర శారీ ఇవ్వటం అనేది ఫస్ట్ టైం నేను తీసేయటం, నా చరిత్రలో ఎప్పుడు తీసేయలేదు. నా కూతురు వల్ల ఇంట్లో ఉండే కాబట్టి తీసిస్తున్నా. ఇది ఈరోజు వీడియో. మీరందరూ మమ్మల్ని అభిమానించండి, ఆదరించండి.
సౌండ్ చేయకు, కవర్
చెప్పారు కదా మీకు పని లేదా పాట లేదని, పని ఏదో బతకడానికే పెట్టుకుందాం. దీనికి బాగా మంచిగా సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేస్తే ఇంకా దీంట్లో
నా కూతురు అభివృద్ధిలోకి రావడానికి భవిష్యత్తు మంచి భవిష్యత్తు కావాలి కాబట్టి
మీరందరూ చాలా నా విషయంలో బాధపడుతున్నారు కదా. ఒకటి చెప్తా, మా నాన్నకైనా నాకైనా నిజాయితీగా ఉండే సబ్స్క్రైబర్లు, మమ్మల్ని అభిమానించే వాళ్ళు, మమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
బా
మీ అందరికీ thank you so much. మీరు ఒక్కసారి ట్రై చేయండి. మీరు అందరూ ఇళ్ళలో చీరలు కొంటారు కదా, ఆడవాళ్ళైనా మీ ఇంట్లో భార్యలు కొంటారు, సారీ మగవాళ్ళైనా మీ భార్యలు కొంటారు, ఆడవాళ్ళు మీకు కొనుక్కుంటారు. ఒక్కసారి మా దగ్గర ప్రైస్ చూడండి, క్వాలిటీ చూడండి, మీరే చెప్పండి.
ఒక్కసారి చూడండి, నచ్చితే మళ్ళీ రెండోసారి మీరే అడుగుతారు, నచ్చకపోతే ఇంకా మీ ఇష్టం, అది అది మీ అభిప్రాయం మీది, ఓకేనా?
అది క్వాలిటీ చూడండి.
మేము ఏదైనా పొరపాటు ఇట్లా పొరపాటు ఉంటే మార్చుకొని మా అమ్మాయి
సో మీరు ఇది క్వాలిటీయా కాదా అని ప్యాకేజింగ్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
అదే
మనకు వచ్చే ప్యాకేజింగ్ చూడండి ఎలా ఉందో, క్యాట్లాగ్ ఫోటోతో కూడా ఉంది. సో మీకు నమ్మండి, అది మీ నమ్మకాన్ని మేమైతే నిలబెట్టుకుంటాం.
తక్కువ తక్కువ ఆదాయంతో బిజినెస్ చేయాలనుకుంటుంది మా అమ్మాయి.
ఆ, అది.
నా నాదేం లేదు, మా నాన్న అప్పటికి చెప్తున్నాడు రేట్ ఎక్కువ వేసుకోమ్మా అని. నేనేం చెప్పా మా నాన్నకు ఒకటే మాట చెప్పాను, నాన్న మనం వేసుకున్న ఆదాయం తక్కువ ఉండాలి, స్టాక్ ఎక్కువ సేల్ అవ్వాలి, కస్టమర్ కూడా మన దగ్గర కొన్నందుకు హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఎందుకు కస్టమర్ గురించి అంటున్నా, కూర చూసుకోపోయి ఆఫ్లైన్ కాదు నేను అమ్మేది, ఆన్లైన్.
అవును. ఉమ్.
మీకు షిప్పింగ్ ఛార్జ్ కూడా నేనే మొత్తం కలిపి ఇస్తున్నా షిప్పింగ్ ఛార్జ్తోనే. సో ఇదైతే ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్, ఇదైతే seven hundred free shipping. Cover sound వస్తుంది. సో ఇది వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank for watching, bye bye. మన సబ్స్క్రైబర్సే కాదు అందరూ కూడా కొంచెం మన మనల్ని అభిమానించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మనల్ని ద్వేషించే వాళ్ళు కూడా ఉన్నారు.
Bye bye. సపోర్ట్ చేయండి
సో వీలైతే హెల్ప్ చేద్దాం అనుకుంటే, హెల్ప్ అంటే మనం ఏమి we are not begging, మనం సర్వీస్ ఇస్తూనే అమ్మి ఆదాయం తీసుకుంటున్నాం.
అంటున్నారు కదా అందరు సూపర్ చాట్ల కోసం లైవ్లు పెట్టుకుని, ఇంకా సూపర్ చాట్లకు మాకు వద్దు, మాకు బిజినెస్ జరిగితే చాలు
మీరు ఎవరైనా మమ్మల్ని నిజంగా సపోర్ట్ చేయాలంటే ఒక చీర కొనండి, దాంతో వచ్చే దాంతో మేము హ్యాపీగా ఫీల్ అవుతాము.
అంతే అంతే.
ఆల్ ఓవర్ మనకి మన స్టేట్స్లో అయితే ఇది పంపించడం జరుగుతుంది. సో మిగతాది ఇంకేదన్నా ఉంటే దాన్ని బట్టి ఆలోచిస్తామండి. ప్రజెంట్ అయితే మనకి మన టూ స్టేట్స్, అది అది మన స్టేట్, అది చూద్దాం.
ప్రస్తుతం మన స్టేట్ వరకే ఇది.
అంటే నాకు ఇంకా కొరియర్స్ దాకా నేను వెళ్ళలేదు, ఆలోచించాలి. సో ఇది వాటి వీడియో.
బాయ్ బాయ్. అక్కడ ఆపమ్మా, ఆపేసి.